ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతలను బుధవారం రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ, దనసరి అనసూయ, సీతక్క దర్శించుకున్నారు. దేవాదాయ శాఖ మంత్రి హోదాలో మొదటిసారి మేడారం విచ్చేసిన మంత్రి సురేఖకు మేడారం గిరిజన పూజారులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. మంత్రి కొండా సురేఖ నిలువెత్తు బంగారం వనదేవతలకు సమర్పించారు. మంత్రి హోదాలో మొదటిసారి అమ్మవార్లను దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మేడారం అభివృద్ధి చెందడంలో పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. మేడారంలో జరుగుతున్న పనులు జనవరి నెలాఖరు వరకు పూర్తయ్యేలా చూడాలని అన్నారు.
ఏ చేది అరవింద్.
చేయడము ఇబ్బంది పడుతున్నారు, తలలు పలుగుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఒక కొత్త విధానం వారు వేసినటువంటి మరి కట్న కానుకలు బెల్లం కూడా బంగారాన్ని గద్దెల మీదకి పోయే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పులు జరిగితే మా దృష్టికి తీసుకురండి, ఎవరిని క్షమించేది లేదు. అధికారులు కూడా, పై స్థాయి అధికారులు కూడా దయచేసి రాజీ పడొద్దు. ఖచ్చితంగా దేవునికి చేసే పని కాబట్టి నిబద్ధతతో నిజాయితీతో చేస్తామని తెలియజేస్తూ ఈ మహాజాతరకు ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మన ప్రాంతం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉన్నాం. సమ్మక్క సారలమ్మ యొక్క గొప్పతనం ఏంటిదంటే తెలంగాణ ప్రజలు కోరుకున్న తెలంగాణ బిల్లు 2014లో అక్కడ సోనియమ్మ పార్లమెంట్లో ప్రవేశపెడితే మరి ఆ రోజే గద్దెల మీదకి వచ్చిన తల్లి సమ్మక్క యొక్క ప్రజల్లోకి వచ్చినటువంటి రోజు 2014 మరి ఫిబ్రవరి 13 ఇంట్రడ్యూస్ అయిందంటే బిల్లు పార్లమెంట్లోకి ప్రవేశం జరిగింది. అదే రోజు సమ్మక్క గద్దెల మీదకి వచ్చినటువంటి రోజు. ఇట్లా ఎన్నో విశిష్టలతో ఎంతో కోట్ల మంది భక్తుల యొక్క ఆలోచనలను, అవసరాలను, అవస్థలను తీర్చగలిగేటువంటి కొంగు బంగారం లాగా విరాజిల్లుతున్నటువంటి తల్లులు సమ్మక్క సారలమ్మ. కాబట్టి ఎవరు ఎన్ని చిల్లర రాజకీయాలు చేసినా నిబద్ధతతో మేము చేస్తూ ఉన్నాం, నిబద్ధతతో పని చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.